నమస్కారం భక్తులారా, శ్రీకృష్ణుని జయం. రాధే రాధే. వివాహిత స్త్రీలు ఈ రోజున జుట్టు ఎన్నటికీ కడగకూడదు. కడిగితే పశ్చాత్తాపం తప్పదు. జుట్టు కడగకుండానే వ్రతాలు, పూజల్లో ఎలా పాల్గొనవచ్చో తెలుసుకుందాం. కొన్ని తప్పుల వల్ల ఇంట్లో నష్టం రాకుండా ఎలా జాగ్రత్తపడాలో చూద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. మనస్ఫూర్తిగా కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయండి. మన సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలు, సంప్రదాయాలు ప్రత్యేకం. వివాహం, అంతిమ సంస్కారాలతో పాటు ఇంకా ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ఈ ఆచారాలను ఈరోజు వరకు మనం పాటిస్తున్నాం. వివాహిత స్త్రీలు ప్రతిరోజు కొన్ని పనులు చేసే ముందు శుభాశుభాలను గమనించాలి. కొన్ని రోజుల్లో జుట్టు కడగడం శాస్త్రాల ప్రకారం నిషేధం. ఆ రోజుల్లో జుట్టు కడిగితే భర్తకు ఆటంకాలు రావచ్చు. సంతానం, కుటుంబానికి కూడా కష్టాలు తప్పవు. ఈ విషయంపై గురువుగారు ఏమంటారో తెలుసుకుందాం. అయితే ముందుగా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఉండాలంటే ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయండి. ఈ వీడియోలో ఏ రోజు జుట్టు కడగాలి, ఏ రోజు కడగకూడదో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మొదటగా బుధవారం గురించి చెప్పుకుందాం. ఈ రోజున కన్యలు జుట్టు కడగకూడదు. కన్య బుధవారం జుట్టు కడిగితే ఆమె సోదరుడికి పెద్ద ఆపద రావచ్చు. అందుకే బుధవారం జుట్టు కడగడం మానుకోవాలి. తర్వాత గురువారం గురించి చెప్పుకుందాం. వివాహిత స్త్రీ గురువారం జుట్టు కడిగితే భర్త ఆయుష్షు తగ్గుతుంది. గురువారం జుట్టు, గోళ్లు కత్తిరించడం కూడా చేయకూడదు. ఇంట్లో నేల తుడవడం, బట్టలు ఉతకడం కూడా మానాలి. ఇలా చేస్తే కుటుంబంపై పెద్ద ఆటంకాలు రావచ్చు. సోమవారం గురించి చెప్పుకుంటే ఈ రోజు జుట్టు కడిగితే సంతానానికి సంకటం వస్తుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే సోమవారం జుట్టు కడగడం మానేయాలి. ఇంటిని కష్టాల నుండి కాపాడాలంటే ఈ నియమాలు పాటించాలి. ఇప్పుడు జుట్టు కడగడానికి సరైన రోజు ఏదో చూద్దాం. శుక్రవారం జుట్టు కడగడం చాలా శుభప్రదం. ఇలా చేస్తే ఇంట్లో సిరిసంపదలు పెరుగుతాయి. శుక్రవారం జుట్టు కడిగే స్త్రీల భర్తలు ధనవంతులవుతారు. ఒకవేళ జుట్టు కడగలేకపోయినా పూజలు, వ్రతాల్లో పాల్గొనవచ్చు. కాని మీ తలవెంట్రుకల్లో సింధూరం పెట్టుకోవాలి. శాస్త్రాల ప్రకారం వివాహిత స్త్రీ మాంగల్యం గంగాస్థానంతో సమానం. ఇది అత్యంత పవిత్రమైనది. సింధూరం ధరిస్తే పార్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. కాని సింధూరం పెట్టుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని తప్పులు చేస్తే భర్తకు ఇబ్బందులు రావచ్చు. ఇంట్లో వివాదాలు, నష్టాలు కూడా సంభవించవచ్చు. సింధూరం పెట్టుకునేటప్పుడు ఏ తప్పులు చేయకూడదో చూద్దాం. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయండి.
కొన్ని స్త్రీలు సింధూరం పెట్టుకోవడానికి సిగ్గుపడతారు. వాళ్లు సింధూరాన్ని మాంగల్యంలో దాచేస్తారు. ఇలా చేస్తే భర్తకు సమాజంలో గౌరవం లభించదు. దీర్ఘంగా సింధూరం రాసుకుంటే భర్తకు ఎంతో గౌరవం లభిస్తుంది. భర్త జీవితంలో విజయాలు సాధిస్తాడు. సింధూరం రాసుకునే సరైన విధానం చాలా ముఖ్యం. మొదట సింధూర డబ్బాని నీటికి తడమాలి. ఇలా చేస్తే పార్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఆ తర్వాత మాంగల్యంలో సింధూరం రాయాలి. ఈ విధానం పవిత్రమైనది. ఇది మీ జీవితంలో సుఖసంతోషాలను, భర్తకు విజయాన్ని తెస్తుంది. సింధూరం రాసుకునేటప్పుడు నీటిలో సరిగ్గా రాయాలి. కొన్ని స్త్రీలు వంకరగా సింధూరం రాస్తారు. ఇది శాస్త్రాల ప్రకారం సరైంది కాదు. ఇలా చేస్తే భర్తకు ఇబ్బందులు ఎదురవుతాయి. అతడు జీవిత లక్ష్యాలను సాధించలేడు. స్నానం చేయకుండా సింధూరం రాయకూడదు. ఇంకొక స్త్రీతో సింధూరం రాయించుకోవడం కూడా మానాలి. సింధూరం రాసేటప్పుడు పార్వతీదేవిని తలచుకోవాలి. ఆమె ఆశీస్సులు వివాహిత స్త్రీకి అఖండ సౌభాగ్యాన్ని ఇస్తాయి. కొత్తగా వివాహమైన స్త్రీలకు ఒక సలహా. వివాహ సమయంలో ఇచ్చిన సింధూరాన్ని జాగ్రత్తగా భద్రపరచండి. దాన్ని కొంతకాలం నిత్యం రాసుకోండి. ప్రత్యేక పూజలు, శుభకార్యాల్లో ఆ సింధూరాన్ని ఉపయోగించండి. ఈ సింధూరం దేవతల ఆశీస్సులతో నిండి ఉంటుంది. దీన్ని ఉపయోగిస్తే జీవితంలో సుఖసంతోషాలు నిలుస్తాయి. స్త్రీ ఇంటిని సంరక్షిస్తుంది. ఆమె ఇంటిని ఉన్నతమైన మార్గంలో నడిపిస్తుంది. కాని కొన్ని తప్పుడు అలవాట్లు ఇంటిని నాశనం చేస్తాయి. సనాతన వాస్తు ప్రకారం కొన్ని పనులు స్త్రీలు చేయకూడదు. ఇలాంటి పనులు చేస్తే ఇంట్లో దారిద్ర్యం నీడలా వస్తుంది. ధన నష్టం తప్పదు. ఈ నియమాలను పాటిస్తే ఇల్లు సుఖసంతోషాలతో నిండుతుంది. స్త్రీలు ఏ తప్పులు చేయకూడదో చూద్దాం. స్త్రీలు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు సూర్యోదయానికి ముందే చేయాలి. సూర్యోదయం తర్వాత శుభ్రం చేస్తే దారిద్ర్యం వస్తుంది. శుభ్రం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయాలి. స్నానం చేయకపోతే ఇంట్లో నష్టం తప్పదు. స్నానం తర్వాత దేవుడిని పూజించాలి. ప్రసాదం సమర్పించాలి. లక్ష్మీదేవికి ప్రసాదం సమర్పించే ముందు ఏమీ తినకూడదు. తింటే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. సాయంత్రం సమయంలో జుట్టుకు దువ్వెన వాడకూడదు. ఇలా చేస్తే వాస్తు దోషం వస్తుంది. లక్ష్మీదేవి కోపం వస్తుంది. రసోయి ఇంట్లో అత్యంత పవిత్రమైన స్థలం. స్నానం చేసిన తర్వాతే రసోయిలోకి వెళ్ళాలి. స్నానం చేయకుండా రసోయిలోకి వెళితే శాస్త్రాలకు విరుద్ధం. రసోయిలో తయారుచేసే ఆహారం కుటుంబ ఆరోగ్యానికి ముఖ్యం. అందుకే రసోయిని పవిత్రంగా ఉంచాలి.
స్నానం చేసి రసోయిలోకి వెళితే శుభం జరుగుతుంది. ఇంట్లో శుభ్రత సానుకూల శక్తిని తెస్తుంది. ఇంట్లో చీపురును ఎన్నటికీ తన్నకూడదు. చీపురును కాలితో తాకితే లక్ష్మీదేవి ఇంటిని వదిలివెళ్తుంది. అలాంటి ఇంట్లో దారిద్ర్యం నిలుస్తుంది. ఆర్థిక సమస్యలు తప్పవు. స్త్రీ ఇంటి ఆనందానికి పునాది. ఆమె సంతోషంగా ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది. స్త్రీ కోపంగా, బాధలో ఉంటే లక్ష్మీదేవి కృప ఉండదు. ఇలాంటి ఇంట్లో ఇబ్బందులు, దారిద్ర్యం వస్తాయి. స్త్రీ సంతోషం ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో నిలుస్తుంది. కుటుంబ సభ్యులు స్త్రీని సంతోషంగా ఉంచాలి. సింధూర డబ్బాను ఎవరికీ ఇవ్వకూడదు. సింధూరం రాసుకునేటప్పుడు ఒంటరిగా ఉండాలి. లేదా తలపై ఆంచల్ వేసుకోవాలి. ఇలా చేయకపోతే దృష్టి దోషం వస్తుంది. సంబంధాలు దెబ్బతినవచ్చు. వివాహిత స్త్రీలు చేతిగాజులు, పాదాలకు పట్టీలు షేర్ చేయకూడదు. ముఖ్యంగా పాదాలకు బిచ్చియా ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం ఎంతో అశుభం. నీటి బిందెను కూడా ఎవరితోనూ పంచుకోకూడదు. ఇలాంటి తప్పులు చేస్తే భర్తపై కష్టాలు వస్తాయి. ఇంటి శుభ్రతకు లక్ష్మీదేవి కృపకు గొప్ప సంబంధముంది. రాత్రిపూట రసోయిలో మురికి పాత్రలు ఉంచకూడదు. ఇలా చేస్తే సుఖసంతోషాలు తగ్గుతాయి. కొన్ని స్త్రీలు మురికి పాత్రలను రసోయిలో వదిలేస్తారు. ఇది శాస్త్రాలకు విరుద్ధం. మురికి పాత్రలు ఇంట్లో నష్టశక్తిని తెస్తాయి. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లోకి రాదు. రాత్రి నిద్రపోయే ముందు రసోయిని శుభ్రం చేయాలి. పాత్రలను కడగాలి. ఇలా చేస్తే ఇంట్లో సానుకూల శక్తి నిలుస్తుంది. లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ చిన్న అలవాటును మార్చుకుంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది. శుభ్రతతోనే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆమె ఆశీస్సులు ఇంటిని ధనధాన్యాలతో నింపుతాయి. ఈ సమాచారం మీ అందరి ఆసక్తి కోసం ఇచ్చాం. జ్యోతిషం, ధర్మ ఉపాయాలను మీ విశ్వాసంతో అనుసరించండి. మా వీడియో లక్ష్యం కేవలం మీకు మంచి సలహా ఇవ్వడం. ఈ విషయంలో ఎలాంటి హామీ ఇవ్వడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే జై లక్ష్మీమాత అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఇల్లు సుఖసంతోషాలతో నిండాలని కోరుకుంటున్నాను. స్త్రీలు ఈ నియమాలను పాటిస్తే ఇంట్లో సిరిసంపదలు నిలుస్తాయి. మీ ఆనందం, మీ కుటుంబ సంతోషం మా లక్ష్యం. ఇలాంటి కథలు, సమాచారం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కొత్త సమాచారంతో కలుద్దాం. జై శ్రీరామ్.